ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో విష్ణు దధీచీల యుద్ధం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుపటి ఘట్టంలో మనం తెలుసుకున్నాం కదా, క్షువిని మనోరథాన్ని నెరవేర్చే ప్రయత్నంలో నిమగ్నమయ్యాడు మహావిష్ణువు. ఈ ఘట్టంలో నిమగ్నమై భక్తవత్సలుడైన హరి బ్రాహ్మణ వేషంలో దధీచుని ఆశ్రమానికి వెళ్ళి అతని చేత అతిథి పూజా సత్కారాలను అందుకొని నీ నుండి ఒక వరాన్ని కోరుతున్నాను, అనుగ్రహించవలసింది అని అర్థించాడు. శంకర ప్రభావం చేత త్రికాలజ్ఞానైన మహర్షి వచ్చినవాడు హరి అని గుర్తించి, ఓ భక్తవత్సల, నువ్వు దుష్టబుద్ధి అయిన క్షుపమహారాజు కోరికను నెరవేర్చటానికి వచ్చిన నారాయణుడు అని నాకు తెలుసు. భయాన్ని విడిచి స్వస్వరూపాన్ని ధరించి శంకరుని స్మరించి సత్యప్రతిజ్ఞ చేసి నిశ్చయంగా అడగండి. శివభక్తుడైన నేను దేనికి భయపడను, అసత్యం కూడా పలకను అని ప్రతిజ్ఞపూర్వకంగా అన్నాడు దధీచి మహర్షి. దానికి హరి అంతరంగంలో సంతోషించి పరీక్షార్థం ఇలా అన్నాడు. ఓ దధీచి, శివపూజా దరంధుడవైన నీకు సర్వత్రా భయం తొలగిపోయినదని నాకు అర్థమైంది. అయినా నీకు నమస్కారమయ్యా. నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను లేదా అభ్యర్థిస్తున్నాను, ఏమైనా అనుకో. నువ్వు ఒక్కసారి క్షుమహారాజు ఎదుట నిలబడి నేను భయపడుతున్నాను అని ఒక్క మాట అనుచాలు నిన్నాడు విష్ణుమూర్తి. మహామృత్యుంజయ మంత్రసిద్ధి పొందిన దధీచి మహర్షి నారాయణుడి మాటలకు నవ్వుకొని ఇలా అన్నాడు. ఓ హరి, వినాకపాణి అయిన శంభువర ప్రసాదం వలన ఈ లోకంలో నేను దేనికి భయపడను అని అన్నాడు. మహర్షి మాటలను ఆగ్రహించిన విష్ణుమూర్తి అతనిని శిక్షించాలని చక్రప్రయోగం చేశాడు. అనగా సుదర్శన చక్రం విసిరాడట. ఈశ్వర సంకల్పం చేత అది వ్యర్థమైనది. అప్పుడు మహర్షి ఇలా అంటున్నాడు. ఓ గోవిందా, ఈశ్వరానుగ్రహం వలన నీకు లభించిన ఈ సుదర్శనం శంకర కింకరుడైన నాపై రావడానికి భయపడుతున్నది కదా, కనుక నన్ను శిక్షించటానికి వేరే ఏ ప్రయత్నమన్నా చెయ్యి అన్నాడు దధీచి మహర్షి. మహర్షి మాటలకు మరింత కూపితుడై అనగా మరింత కోపాన్ని తెచ్చుకొని మాధవుడు అనేక శస్త్ర అస్త్రాలను ప్రయోగించాడు. ఇంద్రాది దేవతలందరినీ వాసుదేవుడికి బాసటగా నిలిచారు. శివమాయామోహితులై తనతో తలబడ్డ వారందరినీ చూచి మృత్యుంజయుడిని స్మరించి గుప్పెడు దర్భలను చేతిలో పట్టుకొని మంత్రాన్ని స్మరించి ప్రయోగించాడు మహర్షి.
ఈశ్వర మహిమ చేత అది కాలాగ్ని వంటి త్రిశూలమై దేవతలను దహించడం మొదలుపెట్టింది. దేవతల అస్త్రాలన్నీ దాని ముందు మోకలిర్రాయి. దేవతలంతా పలాయితులయ్యారు. అనగా దేవతలంతా వెళ్ళిపోయారట. త్రివిక్రముడైన నారాయణుడు ఒక్కడే నిలిచి ఉన్నాడు. తన దేహం నుండి కోట్లాది దివ్యగణాలను సృష్టించాడు. వారంతా అనేక అస్త్రశస్త్రాలతో దధీచితో యుద్ధం చేశారు. దధీచి వారందరినీ క్షణంలో దహించి అజేయుడై నిలిచి ఉన్నాడు అక్కడే. అప్పుడు మహామాయా విశారదుడైన విష్ణుమూర్తి దధీచిని భయభ్రాంతిని చేయగోరి తన విశ్వరూపాన్ని చూపించాడు. విశ్వమంతా అందులో దర్పణంలా ప్రతిబింబంలా గోచరించింది. అనగా అద్దంలో మనని మనం చూసుకుంటే ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తున్నారట విష్ణుమూర్తి. ఆ రూపాన్ని చూసి జ్ఞాని అయిన శవననందనుడు అనగా దధీచి మహర్షి ఇలా అంటున్నాడు: ఓ మాధవ, నీ విశ్వరూపానికి నేను భయపడను. ఎందుకంటే విచారణ చేస్తే ఈ విశ్వమంతా దర్పణ దృశ్యమానం, అనగా అద్దంలో ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇక నీ విశ్వరూపం గురించి చెప్పేదేముంది? ప్రతిబింబాలు ఎన్నైనా ఉంటాయి, బింబం మాత్రం ఒక్కటే, అనగా వ్యక్తి ఒక్కడే. అద్దాలు ఎన్నైనా ఉండవచ్చు అంటున్నారట. మహాదేవుడు సర్వజ్ఞుడు అయిన ఈశ్వరుడు ఒక్కడే నిత్యుడు. ఇదిగో నా విశ్వరూపం వీక్షించు, నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను అని శంకర తేజస్సు చేత విరాట్ స్వరూపాన్ని ధరించి నిలబడ్డాడు. నిలబడి ఇలా అంటున్నాడు: మాధవ, మాయతో గాని మంత్రశక్తితో గాని పనిలేదు, ప్రయత్నపూర్వకంగా యుద్ధము చెయ్యి అని అన్నాడు. అది సర్వము గుర్తించిన వాడే అయినా మహర్షి శివభక్తిని పరీక్షించాలని గుర్తించి తిరిగి యుద్ధాన్ని ప్రయత్నాన్ని మొదలుపెట్టాడు. దేవతలంతా వచ్చి చేరారు. అయినా దధీచి భయపడలేదు. అంతలో బ్రహ్మగారు వచ్చి శివ పరప్రసాది అయిన ఆ బ్రహ్మర్షిని భయపెట్టడం ఎవరికీ సాధ్యం కాదని చెప్పి యుద్ధ ప్రయత్నాన్ని ఆపించి వేశాడు. అంతా ప్రత్యక్షంగా చూసిన క్షువుడు దీనుడై మహర్షి పాదాలపై పడి నమస్కరించి నన్ను క్షమించి నా యందు ప్రసన్నతను చూపవలసింది అని ప్రార్థించగా మహర్షి ప్రసన్నుడైనాడు. ఆ పైన విష్ణువును దేవతలను చూచి, మీరందరూ దాక్షయజ్ఞ సందర్భంగా రుద్రుని కోపాగ్నిచే వినాశనాన్ని పొందెదరుగాక అని శపించాడు. దధీచి శాపానికి భయభ్రాంతులైన నారాయణుడు ఆదిగా తక్కిన దేవతలంతా, అనగా అక్కడున్న నారాయణుడితో పాటు దేవతలంతా, ఇదంతా మహేశ్వరుని ఆగ్రహం అనుగ్రహమే కానీ తన అనుగ్రహమే అయినా ఆగ్రహం అది తమకు అనుగ్రహమే అని తలచి స్వస్థలాలకు వెళ్ళిపోయారు. ఈ కథంతా జరిగిన క్షేత్రం స్థానేశ్వరం అనే పేరుతో పుణ్యక్షేత్రమైనది. దాన్ని దర్శించిన వారు శివ సాయుజ్యాన్ని పొందెదరుగాక. హరి ఓం తత్సతు. ఇంతటితో విష్ణు దధీచల యుద్ధం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో దేవతలు శివ సందర్శనం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.